TR9TV 7 వసంతాలు పూర్తి చేసుకుని 8వ వసంతంలో అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు ఆలేరు రిపోర్టర్ విశ్వనాథం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో అభయ ఆంజనేయ స్వామి ప్రాంగణంలో TR9TV news channel 7 వసంతాలు పూర్తి చేసుకుని 8వ వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఆంజనేయ స్వామి ఆలయంలో అభిషేకం, ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా TR9TV ప్రతినిధి బైరి విశ్వనాథం మాట్లాడుతూ TR9TV news channel 7 వసంతాలు పూర్తి చేసుకుని 8వ వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో TR9TV ప్రేక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రజలకు, మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆంజనేయ స్వామి అర్చకులు కృష్ణమూర్తి మాట్లాడుతూ TR9 news ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి పరిష్కార మార్గంలో TR9 ముందంజలో ఉందని ఆయన కొనియాడారు. శాటిలైట్ ఛానల్గా ఎదగాలని అభయాంజనేయ స్వామిని కోరుతున్నట్లు తెలిపారు.
పదం హవామవే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణః ఆనో సుమ్నన్నో సాధనం శ్రీ మహా గణాధిపతయే నమః. శ్రీ అభయాంజనేయ స్వామి సన్నిధౌ ఈ యొక్క TR9 channel news channel 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8వ సంవత్సరం అడుగు పెడుతున్నందుకు ఈ యజమాని శ్రీ తూర్పాటి రమేష్, తూర్పు రమేష్ గోత్ర రఘువంశ గోత్రోద్భవస్య తూర్పు రమేష్ గారి యొక్క
తూర్పు రమేష్, రజని
రజనీ ధర్మపత్ని రజనీ నామధేయస్య యజమానస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సకల జన అభివృద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీ ఆంజనేయ స్వామి షోడోపచార పూజాం కరిష్యే.
శరణ్య.
ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. ఓం సీతాదేవి ముద్రప్రదాయకాయ నమః. ఓం అశోకవనికాచేత్రే నమః. ఓం సర్వ
కర్పూరం ఏమైపోయినా.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో అభయ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో మనం ఇప్పుడు ఉన్నాము. ఈరోజు TR9TV news channel 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో ఈనాడు అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో పూజలు నిర్వహించాం. మన పూజారైన సాంబార్ కృష్ణమూర్తి మాటల్లో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ యొక్క TR9 ఈ యొక్క ఛానల్ గత 7 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇప్పుడు 8వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సమయం లోపట ఈ యొక్క ఆంజనేయ స్వామి అనుగ్రహం ఎల్లవేళలా కృప పాత్రులై ఈ యొక్క జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళి వాళ్లకు కష్టతరమైనటువంటి ఏమైనా ఉందంటే సమాచారాన్ని చేరవేసి అందరికి గవర్నమెంట్ తరఫున వాళ్లకు ప్రాముఖ్యత ఇస్తుందని నేను TR9కు విన్నవించుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.